మీరు కూడా మాలా ఇలా ఫ్యామిలీ టూర్ ఎంజాయ్ చేయాలనుకుంటున్నారా? అయితే ఫుల్ లెంత్ వీడియో చూడండి. మనకి వైజాగ్ నుంచి షిరిడీకి అయితే వీక్లీ ట్రైన్ అవైలబుల్ గా ఉంది. అండ్ ఇది అయితే లక్షవారం ఒక రోజే ఉంటుంది. అరౌండ్ మనకి స్లీపర్ క్లాస్ టికెట్ వచ్చేసి 600 అయితే పడుతుంది. మీరు షిరిడిలో దిగిన వెంటనే రూమ్స్ కోసం ఏం బాధపడాల్సిన అవసరం లేదు, ఎందుకంటే మనకి షిరిడిలో గుడి చుట్టూ చాలా రూమ్స్ అయితే ఉంటాయి. మీరైతే వెళ్ళిన రోజే సాయిబాబా దర్శనం అయితే చేసుకోండి. దర్శనం చేసుకుని హోటల్కి అయితే తిరిగి వచ్చేయండి. అండ్ ప్రతి హోటల్ దగ్గర అయితే ఇలాంటి టూర్ ప్యాకేజెస్ అయితే ఉంటాయి. మీకు డే 1 టూర్ ప్యాకేజ్ లో నాసిక్ గోదావరి పుట్టిన ప్లేస్ కి అయితే తీసుకెళ్తారు. అండ్ చాలా టెంపుల్స్ అయితే ఉంటాయి. నాసిక్ లో ఉన్న టెంపుల్స్ అన్ని చూసేకైతే మీకు త్రయంబకేశ్వర అయితే తీసుకెళ్తారు 12 జ్యోతిర్లింగాన్ని చూడడానికి. అండ్ డే 1 టూర్ ప్యాకేజ్ అయితే పర్ హెడ్ అయితే 300 అయితే పడుతుంది. మరి డే 2 టూర్ ప్యాకేజ్ కి వచ్చేస్తే పర్ హెడ్ అయితే 350 అయితే పడుతుంది. ఓన్లీ ట్రావెల్ చార్జెస్ కే ఇది, ఫుడ్ మీరే పెట్టుకోవాలి. మనకైతే డే 2 లో విజిట్ చేయాల్సిన ప్లేసెస్ అయితే ఔరంగాబాద్ లో ఉన్న మినీ తాజ్మహల్ అయితే తీసుకెళ్తారు. అండ్ చాలా అంటే చాలా బాగుంటుంది మినీ తాజ్మహల్ అయితే. అండ్ 12 జ్యోతిర్లింగాల్లో ఒక జ్యోతిర్లింగం 12 జ్యోతిర్లింగంకి వెళ్ళబోతున్నాం మనం. మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటి అంటే ఓన్లీ ఇది ట్రావెల్ చార్జెస్, ఫుడ్ అయితే మీరే పెట్టుకోవాలి. అండ్ మీరు ఎంతమంది వస్తున్నారో వాళ్ళకి ముందే చెప్తే దాన్ని బట్టి మీరు కార్ are పెద్ద టెంపోస్, బస్సెస్ అయితే అరేంజ్ చేస్తూ ఉంటారు. అండ్ టూర్ ప్యాకేజ్ అయితే చాలా వర్తబుల్ అని చెప్పుకోవాలి. మీరు ఎవరైనా సరే ఫుల్ గా ఫ్యామిలీతో ఎంజాయ్ చేసి అండ్ మంచిగా టెంపుల్స్ విజిట్ చేయాలనుకుంటే కంపల్సరీగా షిరిడి అయితే వచ్చేయండి. చాలా అంటే చాలా వర్తబుల్ అని చెప్పుకోవాలి. చాలా టెంపుల్స్ అండ్ చాలా ప్లేసెస్ అయితే ఉంటాయి విజిట్ చేయడానికి. ఈ వీడియో ఫుల్ గా ఇన్ఫర్మేషన్ గా అనిపిస్తే ఈ వీడియో ఇప్పటికే మీ ఫ్యామిలీ మెంబర్స్ కి షేర్ చేసేయండి. అండ్ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. See in the next video, guys. Bye bye.